విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రభుత్వ వనరులను పెద్ద మొత్తంలో గుత్తా పెట్టుబడిదారుల చేతిలోకి, ముఖ్యంగా అదానీ, అంబానీ వంటి కార్పొరేట్ గ్రూపుల చేతుల్లోకి వెళ్లేందుకు కృషి చేస్తుందని చెల్పూరి రాము విమర్శించారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలో సార్వత్రిక సమ్మెలో భాగంగా నిరసన వ్యక్తం చేసి నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థలను ఒక క్రమ పద్ధతిలో మోడీ ప్రభుత్వం ప్రైవేటీకరిస్తుందని అన్నారు. ఈ విధానాల వల్ల భారతదేశ స్వావలంబనను బలహీనపరుస్తూ ప్రజలకు అత్యవసర సేవలను అందుబాటులో లేకుండా మోడీ ప్రభుత్వం చేస్తుందని అన్నారు. మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న నయా ఉదారవాద నమూనా వలన రికార్డు స్థాయిలో ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయని, దేశంలో ఉన్న సంపద కొద్దిమంది శతకోటీశ్వరుల చేతిలో పెట్టేందుకు మోడీ ప్రభుత్వం కృషి చేస్తుందని విమర్శించారు. మోదీ ప్రభుత్వం తక్షణమే ప్రభుత్వ రంగాన్ని అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. కార్మికులకు ప్రయోజనం చేసే చట్టాలను తొలగించే విధానాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. జాతీయ విద్యా విధానం పేరుతో విద్యారంగంలో కార్పొరేట్ విధానాలను మోడీ ప్రభుత్వం అమలు చేసే విధానాన్ని అనుసరించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. నూతన జాతీయ విద్యా విధానాన్ని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నాలుగు లేబర్ కోడ్లను బలవంతంగా రద్దు ప్రయత్నం చేస్తే భవిష్యత్తులో ప్రజా ఉద్యమాల ద్వారా అడ్డుకుంటామని హెచ్చరించారు. తక్షణమే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో P A C S vice chairman Kandala Komurelli, మండల అధ్యక్షులు రావుల ఎల్లయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శి చిలుకూరి రాములు, కార్యదర్శులు రేణుకుంట్ల సారయ్య, కార్మికులు పాల్గొన్నారు.
నలభై నాలుగు కోట్ల ఉన్న లేబర్ కోడ్లను నాలుగుగా చేసి వీళ్ళ హక్కులను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. నలభై నాలుగు ఏవైతే కోట్లు ఉన్నాయో అవి యథావిధిగా అట్నే కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. తెలంగాణ రైతు సంఘం తరఫున సుతం మేము ఈ లేబర్ కోడ్ల వ్యతిరేకంగా మద్దతు తెలపడం జరుగుతుంది. అదేవిధంగా కార్మికులు అనేక ఇబ్బందులు పడుతుంటే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం సుతం వాళ్ళ ఎనిమిది గంటల పని దినాలను పది గంటలు చేసే విధంగా, కార్పొరేట్లకు ఊడిగం చేయించే విధంగా సంతకాలు చేయడం జరిగినది. దాన్ని ఎంబడే విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని సుతం హెచ్చరించడం జరుగుతుంది. వ్యవసాయ రంగంలో ఏవి మోటార్లకు మీటర్లు పెట్టే నల్ల చట్టాలు తీసుకొచ్చి ఉన్న నరేంద్ర మోడీ వాటిని వెనుక తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని సుతం హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా రైతాంగానికి అనేక ఇబ్బందులు చేస్తూ
రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఇరవై తొమ్మిది చట్టాలను లేబర్ లేబర్లకు రద్దు చేసింది. ఆ రద్దు చేసిన చట్టాలను వెంబడే సవరించి ఇప్పుడు లేబర్ కోర్టుల నాలుగు కోర్టులను పెట్టింది. ఆ కోర్టులు మొత్తం తీసేసి పాత చట్టాలను ఉంచాలి. పాత చట్టాలను అవలంబిస్తేనే ఇప్పుడు లేబర్లకు అందరికీ ప్రసూతి అయినా, వివాహాలైనా కూడా, లేకపోతే కాళ్ళు ఇరిగినా, లేకపోతే చనిపోయినా కూడా, యాక్సిడెంటల్గా చనిపోయినా వాళ్ళకు లేబర్ కార్డు తోటి ఎక్స్గ్రేషియా లెక్క వాళ్ళకు పైసలు వచ్చేది. ఈ కో ఇవి లేబర్ కోడ్లు చేసిన తర్వాత ఈ పైసలు వచ్చేది మొత్తం బంద్ అయినాయి. అది ఎటు చేసి ఈ కేంద్ర ప్రభుత్వం అవన్నీ రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
మాకు కేంద్ర ప్రభుత్వం పెట్టుబడిదారులకు మమ్మల్ని బానిసం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం. ఇరవై తొమ్మిది కార్మిక సంఘాలు ఉండే మాకు, వాటిని కుదించి నాలుగు లేబర్ కోడ్లు చేసింది. ఆ నాలుగు లేబర్ కోడ్లను మాకు రద్దుపరచాలి వెంటనే. ఎందుకంటే నాలుగు లేబర్ కోడ్ల ద్వారా మాకు అన్యాయం జరుగుతుంది కార్మికులకు. మాకు వెల్ఫేర్ బోర్డు ద్వారా వచ్చే నిధులు మాకు సంక్షేమ పథకాలు ఇంతవరకు ఏ కార్మికునికి అందలేదు. ప్రసూతి కానీ, చనిపోయినా కానీ, పెళ్లి కానీ ఈ సంక్షేమ పథకాలు రద్దు చేయాలి. మళ్ళొకటి, ఇంతవరకు కార్మికుల్ని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ఏది లేదు. కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా కార్మికుల్ని ఫస్ట్ గుర్తించాలి, రైతుని గుర్తించాలి. కార్మికుని గుర్తించకపోతే ఏ ప్రభు ఏ ప్రభుత్వం అయినా మళ్ళా ముందుకు రాదు. అందుకు పుట్టగతులు ఉండేవి ప్రభుత్వానికి దేనికైనా. కాబట్టి మా కార్మికులకు న్యాయం చేసేదాకా ఈ పోరాటం కాదు, ఇంకా పెద్ద ఎత్తున పోరాటం చేసేది ఉన్నది.